Hi friends, welcome to my channel Aira's village vlogs. ఈరోజు మేము ఫిష్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాము. దానిలోకి ఏమేమి తీసుకున్నామో మీకు చూపిస్తానండి. ఆనియన్స్ తీసుకుని కట్ చేసుకున్నాం, 4 టమాటాలు తీసుకున్నాం, పచ్చిమిర్చి తీసుకున్నాం, దీంట్లో చింతపండు తీసుకున్నామండి. చింతపండు మనం ఇప్పుడు గుజ్జుగా తీసుకుందాం. దాన్ని నీట్గా అంతా పిండేసి గుజ్జు తీసుకుంటాం మేము. కోవడానికి ఇట్లా కొంచెం వెడల్పుగా ఉండే బాండీని తీసుకున్నాం అన్నమాట. చేపల పులుసుకి ఇలాంటిదైతే బాగుండిద్దని. చూసారా, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకుంటున్నామండి కర్రీ కోసం. చూడండి, ఇట్లాంటిది పులుసు చేద్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు చేపల్ని కరివేపాకు వేసుకుంటున్నాం. ఇప్పుడు హైలో పెట్టుకొని కరివేపాకు వేసుకుంటున్నాము. ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాం. ఆనియన్స్ని బాగా ఫ్రై అవనిద్దాము. మనం మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుందాం కొంచెం. ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకుందాం. మనం ఫ్రై చేసుకుందాం. అన్నీ కలిపి ఫ్రై చేద్దాము. పచ్చిమిర్చి కూడా మేము ఒకేసారి వేసుకున్నాం. వీటిని ఫ్రై చేసుకుంటాం. తిప్పుకుందాం గెంటుతోటి. మూత పెట్టుకుందాం. ఇప్పుడు మనం కలిపేసుకొని ఈవెన్గా ఫ్రై అయ్యేదాకా ఉంచేసుకొని మూత పెట్టేసుకుందాం. చూసారా ఫిష్ ముక్కలు మేము ముందే కలిపి పెట్టుకున్నామండి. ఇవన్నీ మ్యారినేట్ చేసి ఇప్పుడు కొంచెం మేము వీటిని కర్రీ కోసం పక్కకు తీసుకుంటున్నాం. చూసారా, ఇవేమో ఫ్రై చేస్తాం మా పిల్లల కోసం. చిన్న పాప అయితే ఫిష్ ఫ్రై ఫిష్ ఫ్రై అంటదండి, ఆమె కోసం ఇవి పక్కన పెట్టేసుకున్నాం. ఈ ఫ్రై చేస్తాం. ఇవేమో మేము పులుసు చేస్తాము. ముందే మ్యారినేట్ చేసి అన్నీ కలిపేసుకున్నాం. వీటిలో ఫిష్ ఫ్రై మసాలా ఒకటి, గరం మసాలా, ధనియా పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, కారం, పసుపు అవన్నీ వేసి కలుపుకున్నాం. మళ్ళీ మనం చేసేటప్పుడు ఒకసారి టేస్ట్ చేసుకొని కారం ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకుందాం. ఇవన్నీ కలిపి మేము ముందే చేసేసుకున్నాం. ఫిష్ ఫ్రై కోసం కూడా పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఇవి ఎలా తయారు చేసుకుందో చూసేద్దాం. ఆనియన్స్ అవి ఒకసారి చూద్దాం, చూసి తిప్పుకుందాం. ఫ్రై అవుతున్నాయి.
ఇప్పుడు ఇందులోకి మేము కట్ చేసుకున్న టమాటాస్ వేసుకుంటాం. చూసారా, ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై అయిపోయినాయి. టమాటాలు తీసుకుందాం మనం దీనిలోకి. బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై అయిపోయినాయి. టమాటాస్ వేసుకుంటున్నాం. అంత సన్నగా ఏం కట్ చేసుకోలేదు, మీడియంగానే కట్ చేసుకున్నాం. టమాటాలు కూడా మగ్గుతాయి. వీటిని కూడా ఒకసారి తిప్పుకుందాం. బాగా తిప్పేసుకుందాం. దీన్ని కూడా మూత పెట్టుకొని మగ్గిచ్చేసుకుందాం. టమాటాస్ మెత్తగా మగ్గే వరకు వీటిని కొంచెం మూత పెట్టేసుకొని మగ్గిచ్చేసుకుందాం. మూత పెట్టుకుంటున్నాం. తీసుకుందాం ఒకసారి. టమాటాస్ అవి ఎలా మగ్గాయో చూద్దాం. అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి. టమాటాలు మగ్గించుకుందాం. మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించేసుకుందాం. మగ్గేలోపు చింతపండు గుజ్జు చేసుకుందాం. బాగా నలిపి చింతపండు రసాన్ని తీసుకుందాం మనం. అవి వేగేలోపు చింతపండు గుజ్జును కూడా తీసేసాను. గుజ్జు కూడా రెడీ అయిపోయి పక్కన ఉంచుకుందాం. అవి వేగిన తర్వాత చింతపండు గుజ్జుని వేద్దాం. ఒకసారి మూత తీసుకొని చూద్దాం. తిప్పుకుందాం. టమాటాస్ కొంచెం మగ్గిపోయినాయి. ఇప్పుడు దీనిలోకి మనం అల్లం పేస్ట్ వేసుకుందాం. టమాటాస్ మగ్గాయి కదా, మగ్గిపోయినాయి. అల్లం పేస్ట్ వేసుకుంటాం దీనిలోకి. కొంచెం వేసుకున్నామండి. మేము మ్యారినేట్ చేసేటప్పుడు కూడా ఫిష్లో వేసాం అల్లం పేస్టు. కొంచెం గుజ్జులో కూడా బాగుంటుందని అల్లం పేస్ట్ మళ్ళీ వేసుకున్నాం మేము. మీడియంలో పెట్టి కొంచెం మగ్గనిద్దాం అల్లం పేస్టు పచ్చివాసన పోయేదాకా. మూత పెట్టేసి మగ్గించుకుందాం. చింతపండు గుజ్జు మొత్తాన్ని వేసేసుకున్నాం మేము. తిప్పుకుందాం. హైలో పెట్టేస్తున్నానండి. చింతపండు గుజ్జు మొత్తాన్ని పోసుకున్నాం మేము. చింతపండు పులుసు కరెక్ట్గా సరిపోవాలి, అప్పుడే బాగుంటుంది. ఫిష్ కూడా ముందే ఉప్పు కారం అన్నీ పట్టేసాయి కాబట్టి దీనిలో వేసుకుంటాం కదా, చాలా బాగుంటుంది. కొంచెంసేపు మగ్గనిద్దాం. కొంచెం వాటర్ పోసుకుంటున్నామండి.
బాగా ఒకసారి మళ్ళీ దీన్ని తిప్పుకుందాం. పులుసును బాగా మరగనిద్దాం. మేము మరిగిన తర్వాత వేసుకుంటాం ఫిష్ దీంట్లో. మీరు ఎలా వేసుకుంటారో తెలీదు, ఇది మేము ఇలాగే చేసుకుంటాం. పులుసును బాగా మరిగించుకుంటాం మేము. మూత పెట్టి మరిగిన తర్వాత అప్పుడు ఫిష్ వేసుకుంటాం. ఈ పులుసు మేము మూత పెట్టుకున్నాం కదా, ఉడికేలోపు మేము ఫిష్ ఫ్రైకి తయారు చేసుకుందాం. ప్యాన్ చూసారు కదా, ప్యాన్ పెట్టేసుకుంటున్నాం, వెలిగించేసుకుంటున్నాం. ఇది మరిగేలోపు ఫ్రై అవుతుంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫ్రై చేసుకుందాం. వీటిని కొంచెం ఆయిల్ వేసుకుందాం. దోశల పెంకు ఉంటుంది కదా, మేము దాని మీదే ఫ్రై చేసుకుంటున్నాం. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యేదాకా ఉంచుకుందాం. చూసారా, ఫిష్కి ఫ్రైకి తీసుకున్న ముక్కలు మేము కరివేపాకు అంటిస్తున్నాం. కొంచెం ప్యాన్ కతుక్కోకుండా ఉంటుంది. ఆయిల్ కూడా ఫ్రై అవుతుంది అక్కడ. చూసారా కరివేపాకు. చింతపండు గుజ్జు మొత్తాన్ని పోసి కలిదిప్పుకుంటున్నాం. ఇప్పుడు దీనిలో మనం కొంచెం ఉప్పు, కారం, పసుపు అవి వేసుకుందాం. చూసి వేసుకోండి, ఎందుకంటే మేము ముందే ఫిష్లో మొత్తం వేసాం కాబట్టి మేము అన్ని కొంచెం కొంచెం చూసి చూసి వేసుకుంటాం, టేస్ట్ చూసుకుంటూ వేసుకుంటాం. ఉప్పు వేస్తున్నాం, కొంచెం వేస్తున్నాం. ఉప్పు ఎక్కువైతే మనం తినలేము, తక్కువైనా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు కాబట్టి. పసుపు వేసుకుంటున్నాం, తిప్పుకుందాం. కారం కూడా వేసుకుంటున్నాం. కారం కూడా సరిపడినంత వేసుకోండి. ఒకసారి టేస్ట్ చూసుకుందాం దీన్ని, సరిపోయినాయా లేదా అని టేస్ట్ చూసుకుందాం. ఉప్పు సరిపోలేదు, ఇంకొంచెం ఉప్పు వేసుకుందాం మేము. ఉప్పు సరిపోదాం. కొంచెం కారం కూడా వేసుకుందాం, కొంచెం ఉప్పు, కొంచెం ఉప్పు వేసుకొని తిప్పేసుకుందాం బాగా. కారం కూడా కొంచెం వేసుకుంటున్నా.
మూత పెట్టి మగ్గించుకుందాం. ఆయిల్ అయితే హీట్ అవుతుంది. ఇటు సైడు ఫిష్కి మగ్గుతుంది. ఒక్కొక్క ఫిష్ వేసేసుకుందాం. చిటాపటా అంటుంది. వాటర్ కొంచెం స్ప్రింకిల్ అయినట్టున్నాయి. ఇంకొకటేవా? ఒకటే సరిపోద్దా? ఇంకొక 2 వేసుకుందాం. 2 వేసుకుందాం. వీటిని కొంచెం ఫ్రై అయ్యాక అప్పుడు కొంచెం తిప్పుకుందాం. ఇప్పుడే వద్దు, కొంచెం అతుక్కుంటాయేమో తిప్పితే. ఒకసారి తిప్పుకుందాం. ఇటు పక్క ఫ్రై అయ్యేదాకా ఉంచుకొని తిప్పుకోవడం, మళ్ళీ అటు కొంచెం ఫ్రై అయ్యాక తిప్పుకుందాం. ఆయిల్ కూడా కొంచెం మేము ఎక్కువ వేసుకున్నామండి, మళ్ళీ అతుక్కుంటాయేమోనని. ఫిష్లు చూసారా ఫ్రై అవుతున్నాయి. పచ్చిమిర్చి వేసుకుంటున్నాం, అక్కడ ఒకటి అక్కడ ఒకటి. వాటిని కూడా ఫ్రై చేసుకుందాం. ఫిష్ ఫ్రై అయితే ఆల్మోస్ట్ అయిపోతుంది. మేము దీంట్లో కార్న్ ఫ్లోర్ అలాంటివి ఏం వేసుకోలేదండి. కార్న్ ఫ్లోర్ కానీ ఎటువంటి పిండిలు వేసుకోలేదు, ఓన్లీ మసాలాలు మాత్రమే వేసాము. తీసేసుకుంటున్నాం ఒక్కొక్కటి ఒక్కొక్కటి. పచ్చిమిర్చి కూడా తీసుకుందాం. అన్ని పచ్చిమిర్చి అన్నీ తీసుకుందాం. ఫిష్ అయితే ఫ్రై అయిపోయింది. ఇక్కడ పక్కన కర్రీ కూడా ఉడుకుతుంది. ఇప్పుడు మిగతా ఫిషెస్ కూడా మనం అలాగే ఫ్రై చేసుకుందాం. మిగతా కూడా అలాగే వేసుకొని ఫ్రై చేసుకుందాం. సేమ్ ప్రాసెస్ అండి, మిగతావి కూడా అలాగే ఫ్రై చేసుకుంటాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకొని చూసారా, మిగతావి కూడా అలాగే ఫ్రై చేసుకుందాం. ఇంకొకటి వేసుకుందాం. 2 2 వేసుకొని ఫ్రై చేసుకుందాం అన్నమాట. 2 ఆల్రెడీ అయిపోయినాయి. వీటిని కూడా సేమ్ ప్రాసెస్లో ఫ్రై చేసుకుందాం. అయిపోయిన తర్వాత చూపిస్తాను ఫిష్ ఫ్రై ఎలా వచ్చింది అని. ఫిష్ ఫ్రై ఇంకొకసారి తిప్పేసుకుందాం. క్లాత్ పెట్టుకొని రౌండ్గా తిప్పుకొని పక్కకు పెట్టేసుకొని దీనిలో ధనియాల పొడి, కావాల్సిన మసాలా అంతా ప్రిపేర్. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయ్యి దాకా ఉంచుకున్నాం, ఎందుకంటే ఫిష్ కూడా దగ్గరకు వచ్చేసినాయి, ఫ్రై అయినాయి. ఇంతలో పచ్చిమిర్చి కూడా ఫ్రై అయితే ఫిష్ ఫ్రై అయితే ఆల్మోస్ట్ అయిపోతుంది. మేము దీంట్లో కార్న్ ఫ్లోరు అలాంటివి ఏం వేసుకోలేదండి. కార్న్ ఫ్లోర్ కానీ ఎటువంటి పిండిలు వేసుకోలేదు, ఓన్లీ మసాలాలు మాత్రమే వేసాము. ఇప్పుడు ఒకసారి మనం ఈ ఫిష్ను కూడా చూద్దాం. మరిగేసింది, బాగా మరిగింది. చింతపండు గుజ్జు మరిగిందండి బాగా. ఇప్పుడు మనం ఫిష్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుందాం. చూడండి ఎలా వేసుకుంటున్నాము, చూస్తున్నారా? ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, విడివిడిగా వేసేసుకుంటున్నాం. అన్నీ మొత్తం సర్దుకుంటున్నాం ఒక్కోటి ఒక్కోటి విడివిడిగా. దీనికి పెద్ద ముళ్ళు ఒక్కటే ఉండిద్ది, దీంట్లో చిన్న చిన్న ముళ్ళులు అలా ఏముండవు. ఒకటే ముళ్ళుని తెచ్చుకున్నాం, ఎందుకంటే ముళ్ళు తీసుకొని తినడము అదంతా అస్సలు వల్ల కాదు. పిల్లలకు కూడా అసలు అంత ఈజీగా ఉండదు తినడానికి, మనకు కూడా కష్టంగా ఉంటది. కాబట్టి ఇలా ముళ్ళు లేదు, ఒకే ఒక పెద్ద ముళ్ళు ఉండేది తీసుకొచ్చుకున్నాం మేము. చూడండి ఫిష్లు. ఇప్పుడు మన ఫిష్ని అవంతా మ్యారినేట్ చేసిన గిన్నె ఉంటది కదా, దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని తిప్పేసుకొని దీంట్లో పోసుకుందాం. ఇప్పుడు దీన్ని దీంట్లో పోసుకొని టేస్ట్ ఎలా ఉందో మళ్ళీ ఒక్కసారి చూసుకుందాం, ఉప్పు కారం అవన్నీ సరిపోయినాయా లేదా అని. చూసారా, మ్యారినేట్ చేసిన వాటర్ ఉన్నాయి కదా ఫిష్, అవి పోసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం చూద్దాం, మళ్ళీ ఒకసారి తిప్పేసుకొని. పొద్దాక తిప్పకూడదు కాబట్టి ఇప్పుడే కొంచెం చూసుకుందాం. టేస్ట్ చూసుకుందాం మళ్ళీ ఒకసారి. సరిపోయినాయా? ఉప్పు కారం కొంచెం తక్కువైనాయి, మనం వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం.
ఉప్పు వేసుకున్నాను, కొంచెం కారం కూడా వేసుకుందాం. చాలు కారం, ఎందుకంటే పిల్లలు తినలేరు మంటగా ఉంటే. ఇక్కడ చూసారా ఫిష్ బాగా ఫ్రై అవుతున్నాయి, చూసారు కదా. ఫిష్ ఫ్రై ఇంకొకసారి తిప్పేసుకుందాం, క్లాత్ పెట్టుకొని రౌండ్గా తిప్పుకొని పక్కకు పెట్టేసుకొని దీన్ని ఒక ధనియాల పొడి కావాల్సిన మసాలా అంతా ప్రిపేర్ చేసుకుందాం. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయ్యి దాకా ఉంచుకుందాం, ఎందుకంటే ఫిష్ కూడా దగ్గరకు వచ్చేసినాయి, ఫ్రై అయినాయి. అంతలో పచ్చిమిర్చి కూడా ఫ్రై అయితే ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఫిష్ చూద్దాం. ఫిష్ రెడీ అయిపోయిందండి. ఫిష్ అయితే పొగలు వస్తున్నాయి, మీకు కనిపించట్లేదు అనుకుంటా. ఫిష్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఫిష్ మసాలా వేసుకుంటున్నాను. కొంచెం కొంచెం వేసుకోండి, కొంచెం వేసుకోండి. దీన్ని అయితే గంటతోటి స్పూన్స్ తోటి తిప్పకూడదు, మసాలాన్ని వేసుకున్న తర్వాత తిప్పుతాను. ఇప్పుడు దీంట్లో ధనియా పొడి, ధనియాలు, ఇప్పుడు ఇందులోకి కొబ్బరి ధనియాలు, తెల్లగడ్డ వేసి మిక్సీ వేసాను. ఆ పొడి ఇందులో వేసుకుంటున్నాం ఇప్పుడు. బాగుండిద్దండి అది వేసుకుంటే. అదైతే వేసుకుంటున్నాను ఇప్పుడు. ధనియా పొడి, కొబ్బరి అంతా వేసుకొని దీన్ని ఒకసారి ఇట్లా తిప్పేసుకుందాం. ఇప్పుడు ఒకసారి దీన్ని మొత్తం తిప్పుకుందాం, పొడులన్నీ కలిసేలాగా, ధనియా పొడి అవన్నీ. స్పూన్ తోటి గంటితో తిప్పుకోవద్దండి, ముక్క చెదరైపోతే బాగోదు కదా. తిప్పేసుకుందాం. ఫిష్ ఫ్రై అయితే ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ ఫిష్ కూడా ఫ్రై అయిపోయింది, లాస్ట్ పీస్ ఉడికేసింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం కొంచెం పైన కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. అయిపోయింది ఫిష్ కర్రీ అయితే. ఫిష్ ఫ్రై కూడా అయిపోయింది. ఫిష్ కర్రీ అయితే దించేస్తున్నాను. దించేసుకున్నాం కిందకి. చూడండి బాగా రెడీ అయిపోయింది ఫిష్. ఇది ఇంకా నైట్కి అట్లా ఇంకా మగ్గితే చింతపండు రసంలో చాలా బాగుంటుంది ఫిష్ కర్రీ అయితే. మీకు వీలుంటే అప్పటికప్పుడు తినకపోయినా సరే కొంచెం ఇప్పుడు మనం మార్నింగ్ చేసుకుంటే ఈవినింగ్ దాకా, ఈవినింగ్ చేసుకుంటే మార్నింగ్కి అయితే ఇంకా చాలా బాగుండిద్ది. అదంతా చింతపండు రసం మొత్తం ఫిష్ పీల్ చేసుకునేది చాలా బాగుండిద్ది అప్పుడు. ఇంకా చూసారా ఫిష్ ఫ్రై కూడా అయిపోయింది.
అయిపోతుండగానే మా పిల్లలు 2 పీసెస్ కూడా తినేశారు. అక్కడ అయిపోతుంది, ఇక్కడ తినేశారు కూడా. ప్లీజ్ అండి, నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చేసుకున్నాను ఇవన్నీ వేడివేడిగా rice, fish curry, mutton fry, onions. Bye. Please subscribe to my channel.